హలో అండి, welcome back. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అండి. నిన్నైతే మనం ఫుల్ వైట్ చూసాం కదా, మీడియం వెయిట్లో వస్తుంది. స్టోన్ అయితే ఇలా ఉంటుందండి, ఓకేనా? అన్పాలిష్డ్ కాబట్టి ఏం పాలిష్ అయితే ఏమీ ఉండదు, మీడియం వెయిట్లో వస్తాయి. ఇదిగోండి చూడండి, సైడ్ నుంచి ఇలా కర్వ్లా అలా ఉంటాయండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ కదా, చూడొచ్చు. సో మాకు కావాలి అనుకునే వాళ్ళు చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. నో స్టోన్ గ్యారంటీ, మెటల్ మీకు లైఫ్ టైం వచ్చేస్తుంది, గోల్డ్ లాగా వాడేసుకోవచ్చు అండి. ఓకే చూడండి, స్టోన్ ఫిక్సింగ్ కూడా మీ బాడీలో హీట్ అబ్జార్బ్ చేసుకుని డార్క్ అయినా సరే వాష్ చేసేసుకోవచ్చు అండి. ఇలా ఉంటాయి మీకు షేడ్ అనేది, ఎందుకంటే అన్పాలిష్డ్ కదా. పాలిష్డ్ అయితే మీకు హెవీ షైన్ ఉంటుంది. సో మనం లైఫ్ టైం వాడుకుంటాము, మాకు హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నాం అనుకునే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మనకి 980 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ 26 వచ్చేటప్పటికి ఇది చిన్న పార్ట్ స్టోన్ అనేది తగ్గుతుందండి, ఎందుకంటే చిన్న సైజ్ కదా. ఇలా 24 అయితే ఇంకా కొంచెం చిన్నగా అలా. Thank you.